Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం బనానా కేక్ చేసుకుందామండి. బనానా సూజీ కేకు, రవ్వ బనానా కేక్ చేసుకుందామండి. దానికోసం అయితే ముందుగా ఒక 2 అరటిపళ్ళు, అలాగే ఒక కప్పు రవ్వ, నెక్స్ట్ ఒక కప్పు చక్కెర తీసుకుందామండి. పంచదార అంటే ఫుల్ కప్పు కాదండి, రెండు కూడా హాఫ్ హాఫ్ తీసుకున్నాను. సో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. మనకి పళ్ళు అయిపోతాయి కదండి, పండ్లలాగా మెత్తగా అయిపోతాయి కదండి, ఆ బనానాలు కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఫ్రెష్గా ఉన్నవి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఓకేనండి, మనం 2 బనానాస్ వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా, దీన్ని ఒక బౌల్లో తీసుకొని ఈ రెండింటిని కూడా ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందామండి బనానా పేస్ట్ని. ఓకేనండి, దీన్ని తీసుకున్నాం కదా, పక్కన పెట్టుకుందాం. ఒకసారి రవ్వన అలాగే ఈ చక్కెరని కూడా ఒక్కసారి జస్ట్ వన్ టైం ఒక పల్స్ చేసుకుందామండి. ఓకేనండి, ఇలా ఒక్కసారి మనం చక్కెర రవ్వ కూడా, పంచదార రవ్వ కూడా వన్ టైం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా మిల్క్ పోసుకుందామండి. ఓకేనండి, హాఫ్ కప్పు మిల్క్ పోసుకుందామండి. అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. లేదు మనం బీటర్తో కూడా కలుపుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. మనం ఎప్పుడు మైదా, ఎగ్స్ అలాంటి కేక్లే చేస్తూ ఉంటాం కదండి, బటర్ వేసుకొని. సో ఇది బటరు మైదా అలా ఏమీ లేకుండా కేక్ అండి. ఆయిల్ అండి, మనం కుకింగ్ ఆయిల్.
ఒక 1.5 స్పూన్ వేసుకోండి, సరిపోద్ది. ఓకేనండి, ఆయిల్ వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి బీటర్తో మనం బాగా కలుపుకుందామండి. ఎగ్స్, మైదా, ఆ కేకు డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదండి, ఇది ఇంకొక టేస్ట్ వస్తుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా మనం వెరైటీగా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా మన మాట వింటారు కదండి. ఓకేనండి, దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఓకేనండి, ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిపి ఒక 5 నిమిషాలు మనం దీన్ని పక్కన పెడదామండి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందామండి మూత పెట్టి. 5 మినిట్స్ పాటు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, 5 మినిట్స్ అయింది కదా, తీసుకొని ఇప్పుడు మనం కొద్దిగా బేకింగ్ సోడా వేసుకుందామండి. కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే కొద్దిగా బేకింగ్ పౌడర్ అండి, అలాగే కొద్దిగా వెనీలా ఫ్లేవర్ ఎసెన్స్ అండి. ఇది వెనీలా ఫ్లేవర్ది. ఇదంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఓకేనండి, ఇదంతా కూడా బాగా కలిసేలాగా, అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఓకేనండి, దీన్ని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెడదామండి స్టవ్ పైన. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి ఇలాగా. అంటే నచ్చితే లోపల ఇసుక కానీ లేదా సాల్ట్ వేసుకోవచ్చండి. అంటే దాని హీట్కి కూడా కేక్ అనేది బాగా బేక్ అవుద్దండి. సో లేదు అనుకుంటే ఇది వరకు నేను అలాగే చేసేదాన్నండి. ఇంక ఇప్పుడు అంతా అది పెద్ద లాంగ్ ప్రాసెస్ అవుతుందని ఇప్పుడు మనం కూడా ఇలా స్టాండ్ పెట్టి చేసేసుకుంటున్నాం అండి. ఓకేనండి, ఒక 5 నిమిషాల పాటు ఇది హీట్ ఎక్కే వరకు ఉంచుకుందామండి. ఓకేనండి, ఇలా కేక్ మౌల్డ్లోకి మనం మిశ్రమం అంతా వేసుకుందామండి. వేసుకునే ముందు కొద్దిగా బటర్ ఇలా బటర్ అప్లై చేసుకుందామండి. లేదు బటర్ పేపర్ ఉన్నా వేసుకుంటే సరిపోద్దండి. ఈ మౌల్డ్ అంతా కూడా బటర్ బాగా ఈవెన్గా మొత్తం అంతా నీట్గా అప్లై చేసుకోవాలండి. ఓకేనండి, బటర్ ఇలా అప్లై చేసుకోవాలండి. బటర్ లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి. మొత్తం మన ఈ కేక్ మౌల్డ్ అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా కంప్లీట్గా రాసుకోవాలండి. అలాగే పైన మైదా కూడా చల్లుకుంటే మనకి ఓకేనండి, ఇప్పుడు మనం కేక్ మిశ్రమం అంతా ఇందులో వేసుకుందామండి. ఓకేనండి, వేసుకున్నాం కదా. ఇప్పుడు పైన టూటీ ఫ్రూటీ ముక్కలు, లేదు మనకు ఉంటే ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఓకేనండి, టూటీ ఫ్రూటీ ముక్కలు లేదనుకుంటే మనం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. సో నేను ఇప్పుడైతే ఇవే వేస్తున్నానండి. ఓకేనండి, ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఓకేనండి, 5 నిమిషాలు మనం ఫ్రీగా అంటే హీట్ చేసుకోవాలని చెప్పాను కదండి. హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఇందులో పెట్టుకుందామండి. ఓకేనండి, ఇలాంటి ప్లేట్ పెట్టుకున్నా పర్వాలేదండి. ఇంకా నేను దీనిపైన మూతనే పెట్టేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే విజిల్ తీసేసుకొని మనం 30-35 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే కొంచెం మంట తగ్గించుకొని 30 లేదా 35 నిమిషాలు పెట్టుకోవాలండి. ఓకేనండి, 30 లేదా 35 మినిట్స్ అయితే మనకి కేక్ రెడీ అయిపోద్దండి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. ఓకేనండి, వేసుకున్నాం కదా. ఇప్పుడు పైన టూటీ ఫ్రూటీ ముక్కలు, లేదు మనకు ఉంటే ఎక్స్ట్రాగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఓకేనండి, టూటీ ఫ్రూటీ ముక్కలు లేదనుకుంటే మనం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. సో నేను ఇప్పుడైతే ఇవే వేస్తున్నానండి. ఓకేనండి, ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఓకేనండి, 5 నిమిషాలు మనం ఫ్రీగా అంటే హీట్ చేసుకోవాలని చెప్పాను కదండి. హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఇందులో పెట్టుకుందామండి. ఓకేనండి, మనం కుక్కర్ విజిల్ ఉంటుంది కదండి, అంటే ప్లేటు సిల్వర్ ప్లేట్ అయినా పర్వాలేదండి, ఇలాంటిది అల్యూమినియంది ప్లేట్ అయినా కూడా, ఇది అంటే ఇలాంటి ప్లేట్ పెట్టుకున్నా పర్వాలేదండి. ఇంకా నేను దీనిపైన మూతనే పెట్టేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే విజిల్ తీసేసుకొని మనం 30-35 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే కొంచెం మంట తగ్గించుకొని 30 లేదా 35 నిమిషాలు పెట్టుకోవాలండి. ఓకేనండి, 30 లేదా 35 మినిట్స్ అయితే మనకి కేక్ రెడీ అయిపోద్దండి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. ఓకేనండి, ఒక 35 మినిట్స్ అయిందండి. తీసి చూద్దామండి. ఇలా చాకు కానీ లేదా టూత్ పిక్ ఏదైనా గుచ్చి చూసుకుందామండి. ఏం అంటుకోలేదండి. సో మనకి కేక్ రెడీ అయిపోయిందండి. తీసుకుందాం.
ఇలా గట్టిగా ఉన్నప్పుడే ఒకసారి మనం ఓకేనండి. వావ్! దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకుందామండి. ఓకేనండి, మన కేక్ రెడీ అయిపోయింది కదండి. సూజీ బనానా కేక్ రెడీ అయిపోయింది కదండి. ఓకేనండి, చక్కగా బాగా వచ్చిందండి, మంచి స్పాంజీగా. ఓకేనండి, సూజీ బనానా కేక్ మీకు కూడా నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.